సో అంతా అంతా బాగా జరుగుతున్నప్పుడు మీ లైఫ్లో ఫస్ట్ పెద్ద కుదుపు ఏంటంటే కొమరంపులి, ఖలేజా.
కుదుపు అంటే ఎలా సార్?
అంటే ఆ సినిమా చాలా, ఆ రెండు సినిమాలు చాలా ఎక్కువ డిలే అవ్వడం, ఎక్కువ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ అవడం, ఆ తర్వాత ఆ సినిమా రిజల్ట్ కూడా నెగిటివ్గా రావడం, రెండు సినిమాలు కూడా. అసలు ఆ సినిమాలు అంత డిలే అవ్వడానికి కారణం ఏంటి? ఎంత నష్టపోయారు? ఆ రెండు సినిమాల మీద ఎంత నష్టపోయారు? ఆ తర్వాత ఆ హీరోల నుంచి వచ్చిన సపోర్ట్ ఏంటి? అంటే లాస్ అయితే జనరల్గా హీరోల సపోర్ట్ ఉంటుంది కదా, అటువంటిది ఏదైనా సపోర్ట్ దొరికిందా మీకు?
సార్, ఏదైనా ఒక సినిమా ప్రొడక్షన్ అనేది ఈ రోజుల్లో అంటే ఒక రాజమౌళి సినిమా, శంకర్ సినిమా 3 ఏళ్ళు, 4 ఏళ్ళు అలా పడుతుంటుంది. మొన్న రీసెంట్గా పుష్ప 2, అది 3 ఏళ్ళు చేశారు. కానీ ఆ రోజు నేను చేస్తున్న రోజుల్లో 3 ఏళ్ళ సినిమా అనేది లేదు సార్. ఆ రోజుకి కొమరం పులి కానీ, కలేజ కానీ, పోకిరి కానీ, ఇంకోటి కానీ, ఏదైనా కానీ 6 months, 9 months or one year.
అవును. One year.
ఇదే సార్. కానీ దురదృష్టం, బ్యాడ్ లక్ ఏమంటే, it's my fate, 3 సంవత్సరాలు పట్టింది సార్. 3 సంవత్సరాలు అంటే మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది అనేది ఒక ప్రొడ్యూసర్కి తెలుస్తుంది సార్. ఎవ్రీథింగ్ రన్ చేయాలి కదా సార్. ఆఫీస్ రన్ చేయాలి, శాలరీస్ రన్ చేయాలి, ఇంట్రెస్ట్ రన్ చేయాలి, అన్నీ పెరిగిపోతాయి కదా.
ఇంట్రెస్ట్.
సో ఇంకో క్వశ్చన్ మీరు ఏమన్నారంటే, నాకు రెండు సినిమాల్లో కూడా 100 కోట్ల నష్టం వచ్చింది సార్.
ఎంత లాస్ అయ్యింది?
ఇంకో క్వశ్చన్ అడిగా, నేను మర్చిపోయాను సార్, గుర్తురాదు నాకు.
అదే, హీరోలు ఏమైనా సపోర్ట్ చేశారు జనరల్గా లాస్ అయింది?
ఎటువంటి సపోర్ట్ లేదు. కనీసం అయ్యో పాపని చెప్పిన పాపానికి కూడా పోలేదు సార్.
ఓకే సార్, ఎందుకు అంత డిలే అయ్యింది? బ్యాడ్ లక్ అన్నారో, అసలు ఏ కారణం వల్ల?
బ్యాడ్ లక్ అంటే సార్, కొమరంపులి తీస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజారాజ్య పార్టీ పెట్టుకున్నారండి ఆయన.
ఓకే.
సో దానివల్ల ఎంతో కొంత కొద్దిగా అది వన్ ఆఫ్ the reason చెప్పొచ్చు.
డిలే అయ్యింది.
సో మెనీ రీజన్స్. అలాగే కలేజా కూడా సో మెనీ రీజన్స్ అండి.